హాయ్ అండి, అందరు బాగున్నారా? సంఘాలకు సంబంధించిన మా సంఘాల సభ్యులకి, ఇతర సభ్యులకి అయితేంది నా యొక్క నమస్కారములు. నేను ఒకటి సంఘ సభ్యులకు ఒక ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నా. అదేమిటి అని అంటే, సంఘాల వాళ్ళు షాపులకు సంబంధించి లోన్లు తీసుకుంటున్నారు కదా. ఆ తర్వాత వాళ్ళు ఏం చేయాలి, లోన్లు తీసుకున్న తర్వాత ఏం చేయాలనే విషయం తెలుసుకుందాము. ఏం చేయాలి అని అంటే, సంఘ సభ్యులు లోన్ తీసుకున్నారు లోన్ చిన్న షాప్, కిరాణా షాప్ పెట్టుకున్నారు అనుకుందాం. కిరాణా షాప్ పెట్టుకున్నారు మీరు. పెట్టుకున్న తర్వాత కిరాణా షాప్లో మీరు ఎంత పెట్టుబడి పెడుతున్నారు, ఒక బుక్ మీద రాసుకోండి. రాసుకున్న తర్వాత <clears throat> ఏ సామాన్లు తెచ్చుకున్నారు, దేనికి ఎంత ఖర్చు అయిందని ఒక బుక్లో రాసుకోండి. రాసుకున్న తర్వాత మళ్ళీ రోజు ఎంత వస్తుంది, అందులో నుండి రూపాయి బయట ఖర్చు పెట్టకండి ఫస్ట్. ఒకవేళ దేనికైనా తీసినా కూడా ఈరోజు దీనికి ఒక 3000 తీస్తున్నాం, ఇంకో కారణం దేనికైనా ఇంకా సామాన్లకైతే దేనికైనా తీసేటప్పుడు అన్నీ ఒక నోట్స్లో రాసుకున్న తర్వాత రోజు ఎంత వస్తుంది అనేది ఒక బుక్ మెయింటైన్ చేయండి. చేసిన తర్వాత మీరు తీసుకున్నారు, 1,00,000 రూపాయలు తీసుకున్నారు. లక్షకి కిస్తీ ఎంత కట్టాలి? మినిమం 5,000 పెట్టుకుందాం, ఎందుకంటే అది పర్సనల్ది కాబట్టి 5,000 పెట్టుకుందాం. వడ్డీ తక్కువ పడుతుంది, మినిమం 5,000 అయినా పెట్టుకోవాలి పర్సనల్కి తీసుకున్నాం కాబట్టి. లేకపోతే 4,000 ఉంటుంది. లక్ష కాబట్టి సరే 5,000 పెట్టుకుంటే మీకు కూడా వడ్డీ తక్కువ పడుతుంది. అయితే ఆ 5,000 నెలలో కిస్తీ తీసి పక్కన పెట్టుకోవాలి. మీరు తెచ్చిన సామాన్లు ఎంత, మీరు ఎంత అమ్మిండ్రు, మీరు అమ్మిన దాంట్లో ఎంత లాభం వచ్చింది, మనం మళ్ళీ మరుసటి కొనడానికి ఎంత ఉపయోగిస్తున్నాం. కిస్తీ 5,000 తీయండి ఫస్ట్. ఫస్ట్ అయితే కిస్తీ 5,000 లోన్ కిస్తీ పక్కన పెట్టుకోండి, రెంట్ పక్కన పెట్టుకోండి, కరెంటు బిల్లు పక్కన పెట్టుకోండి. అలా మీరు బుక్ మెయింటైన్ చేసినట్లయితే మనం షాప్ పెట్టుకుంటే లాభ పొందుతున్నామా నష్టపోతున్నామా అనే విషయము మీకు తెలిసిపోతుంది. మనకు లాభం అనేది నష్టం అనేది ఆ బుక్ మెయింటైన్ చేయడం ద్వారా తెలిసిపోతుంది. ఆ తర్వాత ఏం చేయాలి, మనం నష్టపోతుంటే ఏం చేయాలి, ఏ విధంగా దాన్ని మనం లాభంలోకి తెచ్చుకునేవాలి అనే ఐడియా అయితే మీకు వస్తుంది. లాభం అనేది, లాభం కొద్దిగానే వచ్చింది అనుకోండి, అన్నీ కట్టంగా ఒకసారి అంతవరకే సరిపోవచ్చు. రెంట్, కరెంటు బిల్లు, తర్వాత లోన్ కిస్తీ వరకే సరిపోవచ్చు అనుకుందాం, ఆడికాడికి ఉంది.
మనం కూడా బతకడానికి కూడా కావాలి కదా, ఇంకా ఏం చేయాలి అనేది మీరు బాగా ఆలోచించి ఆ కిరాణా షాప్ అయితే మనం ఏదైనా కస్టమర్లు వస్తారో వాళ్ళకు చెప్పాలి, మాకు డోర్ డెలివరీ చేస్తాం, మీరు ఎప్పుడు ఎనీ టైంలో మీరు వాట్సాప్ పెట్టినా కూడా మేము మీ ఇంటికి సామాన్లు పంపిస్తాము. నమ్మకంగా మీరు పంపించే సామాన్లు నాణ్యంగా ఉండే విధంగా చూసుకోండి. సెకండ్ క్వాలిటీ పెట్టినట్టయితే షాపు ఒక్కసారి దెబ్బతిందంటే కోలుకోవడం కష్టం. మీరు ఫస్ట్ క్వాలిటీ గిది ఉంటుందమ్మా, గిది రేటు మాకు పడ్డది, గిది మీకు 5 రూపాయలతో ఇస్తున్నాం అని నమ్మకంతో మీరు వాళ్ళకు చూపెట్టినట్లయితే మీ షాప్ నుండి వేరే షాప్కి అస్సలే పోరు. అది మీరు నాణ్యానికి ప్రాముఖ్యత ఇవ్వండి. ఆటోమేటిక్గా మీరు ఏ మూలకు షాపు పెట్టినా వస్తారు జనాలు. ఫోన్ ద్వారానైనా చెప్తారు, వాట్సాప్ పెడతారు, ఇట్లా నూనె ఇంత కావాలి, గోధుమ పిండి కావాలి, చక్కెర కావాలి అనేది ఒక వాట్సాప్ పేజ్ సరుకుల లిస్ట్ పెట్టేసి, అమ్మ మాకు డోర్ డెలివరీ, ఒక అబ్బాయిని పెట్టుకుంటే సరిపోతుంది, డోర్ డెలివరీ వాళ్ళే బండి మీద అయితే వాళ్ళే ఇచ్చేస్తారు. ఆ పద్ధతి పెట్టండి, తప్పకుండా మంచిగా నడుస్తుంది, మీరు మంచి లాభంలో ఉంటారు. కష్టపడ్డందుకు వేస్ట్ ఖర్చులు పెట్టకండి. మీరు మినిమం మీ వరకు మీరు పని చేసుకోండి కొన్ని రోజులు. ఎందుకంటే వర్కర్లను పెట్టడం వలన ఏమవుతుందంటే వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా జీతం. అట్లా మీరు ముందు డెవలప్ అయ్యేదాకా వర్కర్లను పెట్టకండి. షాప్లో మీ ఆడవాళ్ళను కూర్చోబెట్టైనా మీరు ఇట్లా వాళ్ళు వాట్సాప్ పెట్టమని దాని ద్వారా మీరు బండి మీద పోయి ఇచ్చేచ్చేటట్టు మీరు ఉండాలి. మీ పిల్లలు ఉన్నా కూడా మీరు పంపించవచ్చు. ఈ విధంగా చేయండి, నష్టం అనేది రాదు మీరు ఆ విధంగా చేస్తే. కాబట్టి మీరు ఏదైనా ఒక రూపాయి ఏ విధంగా మనం సేవ్ చేసుకోవాలి, డేట్ అయిపోయిన ఉంచుకోకూడదు, ఎప్పుడన్నా ఇస్తే వీళ్ళు మంచి ఇచ్చిన పేరు తెచ్చుకోవాలి. అట్లయితే మీరు ఎప్పటికీ నష్టపోరు. ఓకేనా? మీ సూచనలు నచ్చినట్టయితే నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో స్కిప్ కాకుండా చూడండి. మరింత ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తారని నేనైతే కోరుకుంటున్నా. ఓకేనండి, మరి బాయ్.